ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
అసలు నువ్వేమనుకుంటున్నావు?
నీలాంటి అందమైన అమ్మాయి పక్కనే ఉంటే ఇంకా అనుకోవడానికి ఏముంది?
ఎప్పుడు పడితే అప్పుడు ఇలా రమ్మంటాం ఏమైనా బాగుందా?
మూడొచ్చినప్పుడు రావాలి కానీ నేను ముసుగుదాన్ని పడుకున్నప్పుడు కాదు.
మూడ్ రావాల్సింది నాకు, నీకు కాదు. నన్ను ప్రశ్నించే వాళ్ళన్నా ఎదురు చెప్పేవాళ్ళన్నా నాకు నచ్చదు.
నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు.
అర్థం చేసుకున్నాను కాబట్టి నన్ను నీకు అర్పించుకున్నాను.
Thanks.
Okay, bye.
Bye.
Good morning sir.
Good morning.
ఇది రాహుల్ ఇచ్చిన ప్రాజెక్ట్ రిపోర్ట్ సీడీ సార్.
ఏం చూస్తున్నావు?
ఇక్కడికి మధుమతి వచ్చిందే.
ప్రతిసారి మధుమతి ఇక్కడ ఉంటుందని నీ అనుమానమా? చూడు చూడు, ఉందేమో చూడు. ఇక్కడ చూడు, లేదు కదా. అక్కడ కూడా చూద్దురా. పద రా. ఇందులో కూడా చూడు, లేదా?
లేదు.
కావాలంటే బాత్రూమ్ లో కూడా చూడు. పద.
బాత్రూమ్ అని బెడ్రూమ్ అని చూపించినట్టు చూపిస్తాడేంటి?
చూసుకో, ఉందా? నో నో నో, నాకేం తెలీదు.
అవునవును, ఎప్పుడు మీకేం తెలియదు.
నువ్వు ఇక్కడ ఎందుకున్నావు?
సార్, అది మీరున్నారేమోనని లోపలికి వెళ్ళాను, బయట నుంచి ఎవరో గడపెట్టేశారు.
అబ్బా,
ఆ గడి పెట్టింది నేనే కదా. Shut up and get out.
Yes boss.
అటు కాదు, ఇటు.
Okay boss.
వద్దు.
ఇక్కడ ఆపు. తీసుకో.
ఇదిగో. నువ్వెక్కడికి వెళ్ళొస్తున్నావు?
తలనొప్పిగా ఉంటే టాబ్లెట్ కోసం వెళ్ళాను, మెడికల్ షాప్ బంద్ అయి ఉంది. అవును, మీరేంటి ఇంత ఆలస్యంగా, పైగా ఆటోలో వచ్చారు?
ఆఫీస్లో లేట్ అయింది, పైగా సిటీ బస్సులు కూడా ఏమి దొరకలేదు, అందుకే ఆటో. పద. ఇంత రాత్రి వేళ ఇంటికి ఎప్పుడూ రాలేదు. ప్రియా ఏమనుకుంటుంది?
రాహుల్ నేను చెప్పింది నమ్ముంటాడా?
ప్రియా నేను చెప్పింది విని నమ్ముంటుందా?
నమ్ముంటే ఇంకా ఏంటి ఆలోచన?
నా మీదేమీ డౌట్ వచ్చిండదు కదా? ఏమో.
ఓకే.
బాస్ చూపు నా మీద ఎప్పుడు పడుతుందో ఏంటో.
మధుమతి, నీవక్కడా నేనిక్కడా. రా మధుమతి.
నిజంగా నేను నమ్మలేకపోతున్నాను.
ఇన్నేళ్లుగా నా మతి పోగొట్టావు కదా మధుమతి. నువ్వే నోరు తెరిచి చెప్తావేమో అనుకున్నా, ఇక ఆగలేకపోయాను. అందుకే నా మనసులో ఉన్న మాట నేనే చెప్తున్నాను my dear Madhumati.
అయితే నేను
ఈ సామ్రాజ్యానికి రాణివి నువ్వే, ఈ సీటు నీదే, ఈ ఆఫీస్కి బాసువు నువ్వే.
అవును, నేనే బాస్ని.
Yes yes.
I'm the boss, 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 I'm the boss.
Madhumati, ఏంటలా చూస్తున్నావు?
Yes boss,
కమ్యా.
coming boss. Thank you boss.
ఏ మళ్ళీ కాఫీ ఇవ్వవా?
ఏంటి నల్లటి కాఫీతో నీ ఒళ్ళు నల్లగా అయిపోతుంది. తెల్లటి పాలు తీసుకొస్తా, తాగే.
అంతేనా? ఛీ.
చీ
బుజ్జి, కాఫీ ఇవ్వరా?
సార్ బాస్ పిలిచినారు.
ఇది టేబుల్ మీద పెట్టేయ్. సార్ పిలిచారట.
ఏంటి ఈ మధ్య ఆఫీస్లో సరిగా ఉండడం లేదు?
అది అంజలి గారు.
Anjali, Anjali, I'm your boss, not Anjali, you know.
మీరు చెప్పారు కాబట్టే, లేకపోతే అంజలి గారి కోసం వర్క్ చేసి పెట్టడానికి నేనేమి ఆమె వర్కర్ని కాదు కదా.
చెప్పాను కదా అని ఎప్పుడు అంజలి పని చూడడం కాదు.
సారీ సార్, ఇంకెప్పుడు ఇలా జరగదు.
గుడ్. ఆఫీస్. హలో.
బాబాయ్, అక్కడ రాహుల్ ఉన్నాడా?
అవునమ్మా, ఉన్నాడు.
అర్జెంటుగా రాహుల్ని నా దగ్గరికి పంపించండి.
అది
అది కాదు, ఇది కాదు, అర్జెంటుగా పంపించండి.
అలాగే. అంజలి పిలుస్తుంది, అరగంటలో అక్కడ ఉండాలంట.
సారీ సార్, నేను వెళ్ళను.
వెళ్ళవా?
అవును, అడ్డమైన వాళ్ళ కోసం నేను మాటలు పడలేను.
బాబు, నువ్వు అలా అన్నకు. అంజలికి తెలిస్తే నా పీక పట్టుకుంటుంది. ప్లీజ్ వెళ్ళు.
మరి ఇంతకు ముందే
అన్ననయ్యా, ఇంకెప్పుడు అలా అన్నను, వెళ్ళు.
మీరు ఇంతగా బతిమాలుతున్నారు కాబట్టి వెళ్తాను.
అమ్మా. రాహుల్, నిన్ను ఇలా అన్నానని అంజలికి చెప్పకు.
సార్. Okay sir.
Very sincere person.
చిలిపి, ఎప్పుడు ఇలానే. నువ్వు ముందు ఫ్యామిలీ ప్యాక్ తగ్గించి సిక్స్ ప్యాక్ తయారు చేయి.
దిష్టి తగలకుండా ఉంటుందని ఫ్యామిలీ బ్యాగ్ మెయింటైన్ చేస్తున్నా. సార్ కాఫీ
వద్దురా.
వద్దా?
ఆయనకు అక్కడ ఫుల్ మీల్స్ ఉంటే ఇక్కడ కాఫీ తాగుతాడా? మొద్దు.
నీకున్న తెలివితేటలు నాకు లేవు కదా, నువ్వే నేర్పాలి.
నువ్వు నేర్చుకోవాలి మరి.
తాగు, తాగే.
నాకొద్దు.
హలో, రాహుల్తో మాట్లాడాలండి.
జేఎఫ్ కంపెనీ, మీరెవరండి?
నేను ప్రియా, రాహుల్ వైఫ్ని.
రాహుల్ ఆఫీస్లో లేడండి.
రాహుల్ ఆఫీస్లో లేరా?
అవునండి.
ఎక్కడికి వెళ్ళుంటారు?
తెలీదండి.
ఓకే.
Hello,
నేనే.
నువ్వా?
త్వరగా రెడీ అవ్వు.
నేను ఎక్కడికి రాను.
ఏ మొద్దు, నువ్వు ఇంటికేం రావద్దు. ఈరోజు ప్రోగ్రాం బయట పెట్టాను.
బయట?
ఎస్, నా డ్రీమ్ గర్ల్ కోసం మంచి లంచ్ ఏర్పాటు చేశాను.
ఇవన్నీ ఎందుకు?
ఎప్పుడు ఇంటీరియర్ బోర్, అందుకే ఈరోజు ఎక్స్టీరియర్.
ఎక్కడా?
సస్పెన్స్.
రాహుల్.
నీకు సర్ప్రైజ్.
ఏంటో అది?
నువ్వే చూస్తావుగా. Priya, just a minute.
Okay.
నమస్తే సార్.
Rich locality. Rahul ఏంటి ఇక్కడ? రాహుల్తో ఉన్న అమ్మాయి ఎవరు?
I'm very lucky. నీలాంటి అమ్మాయితో dating. I'm really very happy. Sure darling, ఎల్లుండి నేను నిన్ను పికప్ చేసుకుంటాను.
అర్జున్, అంటే నేను మోసపోయానా?
Okay, bye darling. నా మాటలు విందా? ఓ ప్రియా,
నేను వెంటనే ఇంటికి వెళ్ళాలి.
ఎందుకు?
నాకు తలనొప్పిగా ఉంది, వెళ్దాం.
Oh okay, let's go.
Come on Priya.
Arjun idiot, rascal, ఎంతగా మోసం చేశాడు. ప్రియని వాడే ట్రాప్ చేసి ఉంటాడు.
రాహుల్, ఇక్కడేం చేస్తున్నా?
నేను అర్జెంట్గా ఇంటికి వెళ్ళాలి.
ఎందుకు, ఏమైంది?
నాకు కొంచెం పని ఉంది.
Oh I see, okay, take care.
Okay. Priya.
ఈరోజు కూడా భోజనం చేయలేదు?
లేదు, బయట.
మీకు ఈ మధ్య బయట తిండి బాగా నచ్చినట్టుంది.
అదేం కాదు, ఇవాళ కూడా.
ఎవరో మీకు లంచ్ ఇచ్చారన్నమాట.
అవును.
అంతేనా, లేక నా చేతి వంట రుచిగా ఉండట్లేదా?
అబే అదేం లేదు, ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉంది, డెలిగేట్స్తో మీటింగ్, వాళ్ళతో పాటే లంచ్, ఇలా జరిగిపోతుంది.
ఒక్క నా చేతి వంట ఇష్టం లేదా, లేక నేను కూడా ఇష్టం లేదా?
నోనో, నేను మీటింగ్లో ఉండగా విషయం నీకు చెప్దామని ఫోన్ చేశాను, నువ్వు ఫోన్ ఎత్తలేదు. ఎక్కడికి వెళ్ళావు?
ఫోన్ అయితే రింగ్ అయింది, నేను బాత్రూంలో ఉన్నాను, వచ్చేసరికి కట్ అయింది. ఏంటి తేడాగా మాట్లాడుతున్నారు? నన్ను కానీ అక్కడ చూసారా? చూస్తే అడుగుండేవారు కదా. చూసుండకపోవచ్చులే. ఈయనేంటి బట్టలు మార్చుకోకుండా పడుకున్నారు?
ఎంత అబద్ధాలాడుతుంది. అవునులే, ఒక్కసారి గడప దాటిన ఆడది ఏమైనా చెప్పగలదు.
యువతను వెంటేసుకుని రెస్టారెంట్లకి సినిమా హాళ్ళకి తిరుగుతున్నారు. ఇంట్లో పెళ్ళమేమో అల్లమైంది, అదెవతో బెల్లమైంది. అమ్మో, ఎంత మోసం!
ప్రియా ఇలా ఎలా మారింది? అసలు నమ్మలేకపోతున్నాను.
కాండోమ్లపై నమ్మకం లేదు, టాబ్లెట్లు కొనడానికి డబ్బులు లేవు. మరి దాంతో ఏ ధైర్యంతో తిరుగుతున్నారు?
అర్జున్ ఇడియట్, రాస్కెల్, ఎంతగా మోసం చేశాడు. ప్రియని వాడే ట్రాప్ చేసి ఉంటాడు.
అయినా నాలో ఏం తక్కువ ఉందని దాంతో తిరుగుతున్నాడు.
ఇద్దరూ కలిసి నన్ను ఎంత చీట్ చేస్తున్నారు.
రాహుల్, ఏంటిది? రాహుల్, రాహుల్, ఏంటిది?
Divorce papers. నాకు విడాకులు కావాలి.
ఎందుకు?
ఎందుకో నీకు తెలీదా?
మీ నోటితోనే విందామని.
నువ్వు ఆ అర్జున్.
అందుకు మీరే కారణం.
వాట్? నేనా?
అవును. ఆ రోజు మీరు అర్జున్ తెచ్చిన గిఫ్ట్ తీసుకుని ఉంటే ఇలా జరుగుండేదే కాదు. ఇంత కాస్ట్లీ గిఫ్ట్ నేను తిరిగివ్వలేను అని మీరు చెప్పడం, అర్జున్ వాటి మీద నాకు వ్యామోహం ఉందని పసిగట్టి మీరు వద్దు అనుకున్న ఆ గిఫ్ట్తోనే నన్ను ఏమార్చగలిగాడు. అంతేనా? పెళ్ళయ్యి ఎన్ని నెలలైనా బడ్జెట్టు, ఇబ్బందులు అంటూ ఒక స్త్రీకి ఏం కావాలో మీరు ఆలోచించారా? దగ్గరికొస్తారు, రెచ్చగొడతారు, భయపడిపోతారు. కానీ మీరు రాజేసిన నిప్పు నా శరీరాన్ని ఎలా తగలబెడుతుందో మీరెప్పుడైనా ఆలోచించారా? మీకు తెలీదు, అలాంటి పరిస్థితుల్లో అర్జున్తోనే కాదు, అవకాశం ఉంటే మరొకరితోనైనా తప్పు చేసుండేదాన్ని.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe Please subscribe to iDream.
iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe.